జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వేములవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణ శిబిరంలో మార్షల్ ఆర్ట్స్ కరాటలో శిక్షణ పొందిన అరవై మంది విద్యార్థులకు శుక్రవారం సిరిసిల్ల పట్టణం కొత్త చెరువు వద్ద ఏర్పాటు చేసిన పోలీసు సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సర్టిఫికెట్లను అందజేసి అభినందించినట్టు కరాటే కోచ్ అబ్దుల్ మన్నన్ తెలిపారు ఈ కార్యక్రమంలో వేములవాడ విద్యార్థులు చేసిన కరాటే విన్యాసాలు ఆకట్టుకున్నాయి అలాగే శిక్షణ ఇచ్చిన కోచ్ సీనియర్ మాస్టర్ అబ్దుల్ మన్నన్ కోచ్ ఎం తిరుపతి కె శేఖర్ జుబేరియా అవినాష్ లను జిల్లా ఎస్పీ సన్మానించారు వేములవడ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేసి యోగా కరాటే వాలీబాల్ కబడ్డీ శిక్షణ ఏర్పాటు చేసి సర్టిఫికెట్లను అందిచేసిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తో పాటు శిక్షణ శిబిరాలను పర్యవేక్షించి సలహాలు సూచనలు ఇచ్చిన డిఎస్పీ నాగేంద్రచారి సిఐ వీరప్రసాద్ కు శిక్షణ శిబిరానికి ఇన్ఛార్జిగా వ్యవహరించిన ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్ కు శిక్షణ పొందిన విద్యార్థులు తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు పర్సెంట్ ఏమైనా మీరు కొత్త నేర్చుకున్నారా ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ సో ఇది జస్ట్ మీ అందరికీ మీ పేరెంట్స్కి అడ్వైస్ ఏంటి అంటే ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి వీళ్ళకి ఏమైనా స్పోర్ట్స్లో డెఫినెట్లీ పెట్టండి ఎందుకంటే మన మెంటల్ హెల్త్ ప్లస్ ఫిజికల్ హెల్త్ ఈ స్పోర్ట్స్ ఆడితే ఇంక్రీజ్ అవుతుంది జస్ట్ మనం మనం ఏంటి అంటే ఇండియన్స్కి ఏముంటుంది జస్ట్ స్టడీస్లో మంచిగా ఉండాలి జస్ట్ స్కూల్లో టాప్ చేయాలి బట్ అందరు టాప్ చేయడానికి లేదు సో బెస్ట్ ఏంటి అంటే మన స్టడీస్ కూడా ఉండాలి ఇట్లయినా స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటే పిల్లలు కూడా నేర్చుకుంటే అంటే స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ ప్లస్ స్పోర్ట్స్ ఇద్దరు ఉంటే మీరు డెఫినెట్లీగా లైఫ్లో సక్సీడ్ అవుతారు సో ఈ మొత్తం ప్రోగ్రామ్ మన అడిషనల్ ఎస్పీ సిఐ డిఎస్పి ఎస్ఐ మంచిగా చేశారు సో మీ అందరు వీళ్ళ ఫస్ట్ వీళ్ళందరికీ థ్యాంక్ యూ చెప్పాలి దాని తర్వాత మీరు థ్యాంక్ యూ చెప్పాలి మీ కోచెస్కి ఎవరైనా కోచెస్ మీకు నేర్చు నేర్పించారు ఇప్పుడు ఇది కరాటే కోచెస్ ఉన్నారు యోగా మాస్టర్ ఉన్నారు వాలీబాల్ కోచెస్ ఉన్నారు సో ఎట్లయినా చెప్తాము కదా లైఫ్లో ఫస్ట్ గాడ్ గాడ్ ఉంటారు దాని తర్వాత ఎవరు ఉంటారు టీచర్ ఉంటారు ఎందుకంటే టీచర్ మీకు మంచి మంచి మాట చెప్తారు సో ఇప్పుడు వీళ్ళ మీకు మంచి మంచి నేర్పించారు సో అదే వాళ్ళకి అట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి యూ షుడ్ బి వెరీ థ్యాంక్ఫుల్ థ్యాంక్ఫుల్ టు దెమ్ సో మీ ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సో ప్లీజ్ ఫోకస్ ఆన్ యువర్ ఏమైనా ఏం పెట్టాలి ఇప్పుడు మీరు అందరు చూస్తున్నారు దట్ మీ అమ్మ నాన్న డాక్టర్ ఉండవచ్చు ఇంజనీర్ ఉండవచ్చు ఆర్కిటెక్ట్ ఉండవచ్చు కొంతమంది పోలీస్ వాళ్ళు ఉండవచ్చు సో ఇప్పుడు మీరు మీ ఏం సెట్ చేయాలి ఏమైనా ఒక ఏం అంటే మీరు సెట్ చేయాలి దట్ నేను పెద్ద అయిన తర్వాత ఇదే నాకు కావాలి నేను ఇదే ఫీల్డ్కి ఎంటర్ అవుతాను సో మీరు అదే ఇప్పుడు డిసైడ్ చేస్తే లాస్ట్ వరకు మీకు అదే కన్సన్ట్రేషన్తో అదే డిసిప్లిన్తో మెయింటైన్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ అది అవుతారు సో థ్యాంక్ యూ